ఏమండి, రావటమేమో తాబేళ్ళు వచ్చినట్టు వస్తారు, పోవటమేమో కుందేళ్ళు పోయినట్టు పోతారు. అది 2024లో ఉంది ఆ స్థితి. దాన్ని జయించండి, ఆ బలహీనతని. చాలా విషయాల్లో ఫెయిల్ అయిపోయావు నువ్వు. దేవుని విషయంలో ఫెయిల్ అయిపోయావు, లోకపరమైనటువంటి అనేకులకి మాదిరిగా ఉండాల్సినటువంటి విషయాల్లో కూడా ఫెయిల్ అయిపోయావు. కానీ ఈ సంవత్సరం నువ్వు ఫెయిల్ అవ్వకూడదు. వచ్చి వెళ్ళిపోయే స్థితి నీవు ఉండకూడదు. ఎన్నో బలహీనతలు ఇవి పెట్టుకొని ఇవి పెట్టుకొని ఇవి పెట్టుకొని ఇవి పెట్టుకొని హ్యాపీగా ఎలా ఉంటావు? ఎన్నుంటే హ్యాపీ ఉంటుందా? హ్యాపీ ఉంటుందండి? చలిజ్వరం వచ్చి వణుకుతుంటే బిర్యానీ తెచ్చాడంటాడు ఎవడో. అరే భలే హ్యాపీగా ఉంటుంది తినరాని. ఏం తినేది? వణుకుతున్నాం చలిజ్వరం వచ్చి. కనుక పనికి మాలిన బలహీనతలన్నింటినీ పెట్టుకొని ఈ సంవత్సరంలోకి వస్తే హ్యాపీ ఉంటుంది. ఇక బీపీ లేదండి, థర్మామీటర్లు పగులుతాయి, బీపీ మిషన్లు వెళ్ళిపోతాయి. కనుక క్రొత్త సంవత్సరం అంటే క్రొత్తగానే ఉండాలి, అన్నీ క్యారెక్టర్ కొత్తదైపోవాలా. అర్థమైందండి? భాష మారాలి. భాష ఇస్తావా చస్తావా, కడతావా కట్టవా అని ముక్కు పిండి బూతులు తిట్టుకుంటూ ఉండేవాడు యేసుక్రీస్తు రాగానే, ప్రభువా నువ్వు నా ఇంట్లోకి రావటానికి నేను యోగ్యుని. క్రొత్త భాషలు మాట్లాడుతారంటే ఇయ్యే. పోలీసు వాళ్ళు వాక్యం చెప్తున్నారు ఇప్పుడు. స్టేషన్లో ఎట్ట ఉంటాడని చెప్పేసి వెళ్ళా, స్టేషన్లోకి వెళ్ళినా అట్నే ఉన్నాడు. రే ఇట్రా అన్నాడు ఒకప్పుడు. అట్టటువంటి ప్రభు పట్టుకున్నాడు, మార్చాడు, కృపనిచ్చాడు. ఇప్పుడు రే ఇట్రారా అనాల్సిన ఇట్రా బాబు అంటున్నాడు. పక్కన చూసి నేను ఇట్రా బాబు, ఇటు రండి సార్, ఇక్కడ కూర్చోండి సార్, కొంచెం వెయిటింగ్ చేయండి సార్. భాష మారింది. అసే ఓసే అనేవాడు అమ్మా మేడం ఎందుకమ్మా కొంచెం ఆగమ్మా, న్యాయం జరిగిద్దమ్మా ఇట మాట్లాడుతున్నాడు. న్యాయం ఏడ జరిగిద్ది అసలు? భాష మారిపోయింది, మారాలి. పాతది పాతది గతించాలి, ఇవిగో సమస్తము క్రొత్త అవ్వాలి. అప్పుడు విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పాలి. చెప్పగలవా?
ఎవరికి ఉంది హ్యాపీ? రాత్రి ఓ టపాసులు పిలిచి గందరగోళం చేసి కేకులు కట్ చేసుకొని ప్రేమ విందులు చేసుకొని బుగ్గలు ఆడించుకొని తిన్నారు. పొద్దున్నే ఈఎంఐ వాడు వచ్చాడు. 2025లో ఈఎంఐలు కట్టే పని ఉంటుందా? ఏంది మాట్లాడరు? అప్పులు తీర్చక్కర్లేదా? ఆటో వేయక్కర్లేదా? మరి హ్యాపీ న్యూ ఇయర్ ఏంది? మీ ఆయన స్టడీ అయిపోయాడా? మీ ఆవిడ స్టడీ అయిపోయిందా? మీ పిల్లలు స్టడీ అయిపోయారా? నిన్ను స్టడీ చేస్తున్నారు. అన్నీ అలాగే ఉన్నాయారా? 365 కాకుండా 375 ఏమైనా అయినాయా? అయిపోతాయి ఏంది? ఏం అలాగే ఉంటుంది. అవి మా అమ్మ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మారాల్సింది అవి కాదు, మనం, మన వ్యక్తిత్వం మారాలి, మన క్యారెక్టర్ మారాలి. దాని కొరకే ఇచ్చాడితే నూతన సృష్టిగా యేసుక్రీస్తు వారు మనలను చేయటానికి ఈ లోకానికి వచ్చాడు. అలాగే చేశాడా లేదా? చేశాడు, చేసి వెళ్ళాడు. మరలా వస్తున్నాడు, మరలా వస్తున్నాడు. పాత బలహీనతలతో మనం ఉంటే, పాత బలహీనలతో మనం ఉంటే, బలహీనలతో ఉంటే, హీనత, భక్తిహీనత, వీటితోనే మనం ఉంటే ఎలా తీసుకెళ్తాడు మనల్ని? ఎలా వెళ్తావు ఆయనతో? పనికి మాలిన బలహీనలతో ఉన్నటువంటి వాళ్ళని తీసుకెళ్తాడా? నూతన సృష్టిగా చేశాడు కదా. అలా నూతన సృష్టిగా ఎవరైతే ఉంటారో, ఆయన ఎలా చేసి వెళ్ళాడో అలాగా ఆయన వచ్చినప్పుడు ఎవరైతే ఉంటారో వారిని ఆయన తీసుకెళ్తాడు. అర్థమైందండి? అలా ఉండకపోతే ఆయన తీసుకెళ్ళనే తీసుకొని వెళ్ళడు. ఆయనతో వెళ్ళం మనం. గనుక విజయవంతమైనటువంటి ఆత్మీయ జీవితానికి ఈ 4 సూత్రాలను అప్లై చేయండి. ఆకలేస్తుందా? వేస్తుంది లేరా? నువ్వు తొండ చూసినట్టు చూస్తున్నావు, అప్పుడే అర్థమైంది నాకు.